ఒకవేళ కొత్త ప్రభుత్వం ఏర్పడితే కొత్తగా పథకాలు ఇచ్చి ప్రజలకి మేలు చేయడమే తప్ప ఎప్పుడూ ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి మొన్న ప్రభుత్వం మారిన తర్వాత చాలా ఇబ్బందులు వచ్చాయి. దానికి కారణం ఏమిటంటే, గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఆలోచన విధానం సరిగా లేక, పాలన మీద పట్టు లేక అస్తవ్యస్తమైనటువంటి నిర్ణయాలు తీసుకుని చాలా సమస్యలు సృష్టించారు. మనం అధికారం తీసుకున్నప్పటికీ 10 లక్షల కోట్ల అప్పుంది. 1,30,000 కోట్లు బకాయిలు ఉన్నాయి. ఏంటా బకాయిలు? పనులు చేసిన కాంట్రాక్ట్లకి డబ్బులు ఇవ్వలేదు, స్కూల్లో వంట చేసినటువంటి జీతాలు లేవు, ఎవరైతే సరుకులు ఇచ్చారో వారికి డబ్బులు ఇవ్వలేదు. ఇవన్నీ 1,30,000 కోట్లు ఒక పక్క అప్పుంది. ఏ శాఖలో చూసినా అప్పులు తప్ప చెయ్యడానికి ఏమీ లేనటువంటి పరిస్థితిలో మనం రాష్ట్రంలో పాలన ప్రారంభించాం. ఈ పరిస్థితిలో మనం ఏమైనా చెయ్యగలమా? ఇంకా ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు సమయం పడుతుందా అని భయపడ్డాను. కానీ సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం, దీనికి తోడు మనందరం 22 మంది ఎంపీలకి గెలిపించడం వల్ల, మోడీ గారు కూడా మనకు సహకరించడం వల్ల.